పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలవాలని తిరుపతిలో మెట్ల మార్గం ద్వారా మొక్కుబడి చెల్లించి నేడు కనకదుర్గమ్మ ఆలయానికి మెట్ల మార్గం ద్వారా పొర్లు దండాలతో మొక్కు తీర్చుకున్న భక్తుడు ఈశ్వర్ రాయల్. ఈశ్వర్ రాయల్ స్వగ్రామం తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం బాలిజపల్లి గ్రామస్తుడు. ఈ సందర్భంగా ఈశ్వర్ రాయల్ జనసేన పార్టీ అభిమాని సినీ నటులు వెంకీలు మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావాలని, పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలవాలని అమ్మవారిని మొక్కుకోవటం జరిగిందని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ మొక్కు తీర్చుకుంటున్నట్లు తెలియజేశారు. కేంద్రంలో ఎన్డీఏ గెలవాలని, రాష్ట్రంలో కూటమి విజయం సాధించాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ కు కీలక పదవులు ఇవ్వాలని మొక్కుకున్న ఈశ్వర్ రాయల్. ఈ కార్యక్రమంలో జనసేన అభిమానులు సుధీర్, లక్ష్మీపతి, గోపాల్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, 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 జై భవానీ.
మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బలిజిపల్లి గ్రామం, తిరుపతి జిల్లా. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని అక్కడ తిరుమలలో మొక్కుబడి తీర్చుకున్నాను. అదేవిధంగా అమ్మవారికి కూడా మొక్కున్నాను, గెలిచినాకు వస్తాయని. భారీ మెజార్టీతో గెలిచారు పవన్ కళ్యాణ్ గారు. జనసేన పార్టీలో కూటమి సభ్యులు కూడా అందరూ గెలిచారు. ఇంకోటి కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడాలని ఆ రోజు మొక్కున్నాను కాబట్టి అమ్మవారికి ఈ పులిదండాలతో మొక్కులు చెల్లించుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంగా ఉండాలి, అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలు ఉండాలి. రాష్ట్ర ప్రజలకు పవన్ కళ్యాణ్ ఏదను ఏమనుకున్నాడో అది మంచి జరగాలని రాష్ట్ర ప్రజలకి అందరికీ మేలు చేయాలని పవన్ కళ్యాణ్ ద్వారా మేలు జరుగుతుందని అమ్మవారిని వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి భారతదేశ ప్రధాని మంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రి అయ్యారు. ఆయనకు కూడా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు.
తిరుపతిలో వెంకీ జనసేన అనేసి అంటారు. ఈశ్వర్ అనే వ్యక్తి దాదాపు రెండు వేల మూడు నుంచి కూడా తిరుపతిలో ఇదే పొడుగు దండాలు పెడుతూ ఉన్నాడు. మెగా కుటుంబం కోసం, మెగా కుటుంబం బాగుండాలని, చిరంజీవి గారు ఆ రోజుల్లో ఎమ్మెల్యే కావాలని బలమైన సంకల్పంతో మొక్కాడు. మొక్కిన తర్వాత ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ రోజు నుంచి ఈ రోజు ఇవాటి దాకా కూడా దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా ఇతను పొడుగు దండాలు పెడుతూనే ఉన్నాడు. చిరంజీవి కుటుంబానికి కూడా ఈయన తెలుసు. ఈయన చిరంజీవి గారిని కలిశాడు, పవన్ కళ్యాణ్ గారు కలిశారు. వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఇతను టీ తాగి కాఫీ తాగి వచ్చాడు. ఇతను మహాభక్తుడు.
ఇంకోటి చెప్పగల చెప్పాల్సింది ఏమైనా అంటే ఈయన మొక్కిన మొక్కులు ఈరోజు ఫలించిందని మేము అందరూ రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూటమి మద్దతు ఇవ్వడం, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రి కావడం, రేపు ప్రమాణ స్వీకారం చేయబోవడం, పవన్ కళ్యాణ్ గారికి ఒక కీలకమైన పదవి ఇవ్వడం, ఇవన్నీ మాకంతా కూడా సంతోషకరం. ఇలాంటి భక్తుల వల్లే ఇలాంటి స్థాయి వాళ్ళకి వస్తుందని మేమందరూ కూడా ఆయన అభిమానులుగా, కార్యకర్తలుగా చాలా సంతోషపడుతున్నాం. ఇలాంటి ఆ, భక్తులకి ఆరోగ్యం బాగుండాలని, మీకు ఎలాంటి సహాయం కావాలన్నా కూడా మేమందరూ కూడా ఉన్నాం. మీకేం కావాలన్నా మేము చేయగలిగింది హండ్రెడ్.